మూవీ ఎక్సలెంట్, చాలా బాగుంది. మీరు చాలా ఎన్ని పాత సీక్వెన్సెస్ కానీ పాత రిమలెన్స్ కానీ ఏమీ లేదు, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. ఎస్పెషల్లీ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. daaku maharaaj సీక్వెన్సెస్ అయితే ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరికి పండుగ. సో బాలకృష్ణ అభిమానులకి ఇది ఒక పెద్ద పండుగ అండి. ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారికి చిన్నపిల్ల సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది. సో ఈ పిక్చర్లో కూడా అదే సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది. సో వేరే పిక్చర్లకి దీనికి ఏం సంబంధం లేదు. అండ్ బాబీ కోహ్లీ గారు కొత్త డైరెక్షన్ చూస్తారు, ప్రతి ఒక్కటి గ్రిప్పింగ్ ఉంది, సీన్స్ చాలా బాగుంది.
మూవీలో హైలైట్ సీన్ ఏముంది?
మీరు చూడండి, అది నేను చెప్పకూడదు.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా ఉంది?
సెకండ్ సీన్ సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. బాబీ డియోల్ గారిది బాలకృష్ణ గారి సీక్వెన్సెస్ యాక్షన్ ప్యాక్డ్గా ఉన్నాయి.
సాంగ్స్ ఎలా కనిపించాయి?
మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అసలు తమన్ ఇరగొట్టేశాడండి.
సంక్రాంతికి వచ్చిన మూడు మూవీలో ఏది హైలైట్ అవ్వచ్చు?
అది నేను అంత ప్రీవియస్ పిక్చర్ మనం ఏం చెప్పలేం కాబట్టి బాలకృష్ణ గారిది ఇది అయితే పక్కా హిట్ అండి.
యాక్టింగ్ అండ్ డాన్స్ ఎట్లుంది బాలకృష్ణ?
Super super super.